Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లతో పాటు అప్రెంటిషిప్ ఖాళీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో యాభై ఆరు ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ప్రతి నెల పదిహేను వేల రూపాయల వరకు ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్థులు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందనే పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఇరవై నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. రిలాక్సేషన్ ఇన్ అప్పర్ ఏజ్ లిమిట్లో ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు ఇచ్చారు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు. Person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ విద్యార్హతలు వచ్చేసి ఏదైనా గుర్తింపు పొందిన విద్యా సంస్థ నుండి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు వేల పైన ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఇందులో ఆంధ్రప్రదేశ్ నుండి యాభై ఆరు ఖాళీలు ఉన్నాయి. అందులో నుండి ఎస్సీ వాళ్ళకు తొమ్మిది, ఎస్టీ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకు పది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఆరు, అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై తొమ్మిది ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా ఖాళీలు ఉన్నాయి. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఒకసారి తెలుసుకుందాం. తెలంగాణలో టోటల్గా అరవై తొమ్మిది ఖాళీలు ఉంటే అందులో ఎస్సీ వాళ్ళకి పదకొండు ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకు ఐదు ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకు వచ్చేసి ఓబీసీ వాళ్ళకు పంతొమ్మిది ఉన్నాయి ఓబీసీ వాళ్ళకు పంతొమ్మిది ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఏడు, అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై ఏడు. టోటల్గా అరవై తొమ్మిది ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. టోటల్గా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు వేల ఒక వంద ముప్పై ఎనిమిది ఖాళీలను భర్తీ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఎస్సీ వాళ్ళకు ఎనిమిది వందల ఎనభై ఏడు, ఎస్టీ వాళ్ళకు రెండు వందల తొంభై నాలుగు, ఓబీసీ వాళ్ళకు ఒక వెయ్యి ఒక వంద పది ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు వందల అరవై నాలుగు, అన్రిజర్వ్ కేటగిరీలో రెండు వేల మూడు వందల ఎనభై మూడు ఖాళీలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఐదు వేల ఒక వంద ముప్పై ఎనిమిది ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటికి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్, అదేవిధంగా సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ప్రతి నెల ఎంత ఇస్తారో వివరాలు తెలుసుకుందాం. టోటల్గా సెలెక్ట్ అయిన అభ్యర్థులకు రూరల్, సెమీ అర్బన్, అర్బన్ ఏరియాలో అయితే పన్నెండు వేల మూడు వందలు, మెట్రోలో అయితే మెట్రో స్టేషన్లో అయితే పదిహేను వేల వరకు ప్రతి నెల ఈ రెమ్యునరేషన్, స్టైఫండ్ అయితే ఇవ్వనున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. ఏ విధంగా సెలెక్షన్ చేస్తారు, దానికి సంబంధించి ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది, ఆ వివరాలు ఒకసారి మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ వస్తే ఆన్లైన్ రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. దీని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత test of local language conduct చేస్తారు. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆన్లైన్ టెస్ట్కి సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఇది ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది. టోటల్గా హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. సిక్స్టీ మినిట్స్ టైం ఇస్తారు. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో నుండి జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై ఐదు మార్క్స్, జనరల్ ఇంగ్లీష్ ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. క్వాంటిటేటివ్ అండ్ రీజనింగ్ యాప్టిట్యూడ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై మార్క్స్ ఉంటాయి. Total hundred question hundred marks sixty minutes time అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా సెలెక్షన్ చేస్తారు. ఇందులో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు డాక్యుమెంట్ వెరిఫికేషను ఉంటుంది. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత లోకల్ లాంగ్వేజ్ సంబంధించిన టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులకు లోకల్ లాంగ్వేజ్ సంబంధించి హిందీ సారీ తెలుగు మరియు ఉర్దూ సంబంధించిన లాంగ్వేజ్ సంబంధించిన టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించిన వివరాలు వస్తే ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్లోనే ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు తెలంగాణలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇస్తారు. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడ నుండి రిలీజ్ అయిందంటే ఈ నోటిఫికేషన్ వచ్చేసి పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఉన్నటువంటి అప్రెంటిషిప్ ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. దేశవ్యాప్తంగా ఈ నోటిఫికేషన్ ద్వారా ఐదు వేల పైన అప్రెంటిషిప్ ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇండియన్ సిటిజన్ అయిన అభ్యర్థి మాత్రమే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. చూడండి, పంజాబ్ నేషనల్ బ్యాంకు నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అప్రెంటిషిప్ ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి ఈ నెల ఇరవై నాలుగు తేదీ వరకు అవకాశం కల్పించారు. టోటల్గా ఐదు వేల ఒక వంద ముప్పై ఎనిమిది అప్రెంటిషిప్ ఖాళీలు ఉన్నాయి. ఎగ్జామినేషన్ వచ్చేసి ఫస్ట్ వీక్ మార్చిలో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఇది నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన